నెల్లూరు జిల్లా కందుకూరు వైసీపీ కార్యాలయంలో శ్రీపొట్టిశ్రీరాములు 71వ వర్ధంతి MLA గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన 71వ వర్ధంతి కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు అభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనేక మంది మాట్లాడుతూ మద్రాసు రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొరకు 57 రోజులు నిరాహార దీక్ష చేసి ఈ 58వ రోజు ఆరోగ్యం క్షీణించి మా రాష్ట్రం కోసం తన ప్రాణం త్యాగం చేసిన ఏకైక వ్యక్తి అని, అలాంటి వ్యక్తికి మన నివాళులు అర్పించారు. ఆయన ఆశయాలు కొనసాగించాలని కోరారు.
కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు గారి ఆఫీసులో జరుపుకోవడం అభినందించదగ్గ విషయం. ఆ త్యాగమూర్తి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం మద్రాసు వెళ్ళి బులుసు సాంబమూర్తి గారి పంచలో ఆయన ఒక్కరే ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించినారు. ఆ మహనీయునికి సపోర్ట్ ఎవరు రాకుండా ప్రధానమంత్రి నెహ్రూ గారు అందరికీ ఆంక్షలు విధించారు. ఆయన ఒక్కడే ఈ ఆమరణ నిరాహార దీక్ష పూనుకోవటం చాలా గొప్ప విషయం. ఆ మహానుభావుడు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష పూని ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పాటుపడ్డారు. ఆ మహనీయుని మనందరం జన్మ జన్మలా గుర్తుంచుకోదగ్గ విషయం. 56 రోజులకి ఆయన శరీరంలో అన్ని అవయవాలు క్షీణించాయి. 58వ రోజు ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టారు. ఘంటసాల గారు ఆయనకి ఆయనకి అంత్యక్రియలు జరుపుటకు ఇంకా కొంతమంది పెద్దలతో కార్యక్రమాన్ని నిర్వహించారు. వీరి గురవయ్య గారు, మహాలక్ష్మ గారుల వీరి మాతృమూర్తులు. ఈ అవకాశం ఇచ్చిన మన శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు.
YSR Congress party Kandukur office Mahender Reddy గారి ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాము. పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగం అనేది అందరం గుర్తుపెట్టుకోవాలి. ఒక్క కులానికే కాకుండా అన్ని కులాలకి కానీ, అన్ని వర్గాలకు కానీ, అన్ని ప్రాంతాలకు కానీ మనకి సపరేట్ చేసి ఈ స్టేట్ నుంచి, మద్రాస్ స్టేట్ నుంచి ఒక రాష్ట్రాన్ని విడగొట్టేదానికి అతను చేసిన త్యాగము అది మరవలేని త్యాగము. ఆ మహనీయుని స్మరించుకునే కార్యక్రమం ఏదైతే మనం చేసుకుంటున్నామో ప్రతి సంవత్సరం, అది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నమస్కారాలు. మహీధర్ రెడ్డి గారికి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ్యులు మానుగుంట మహీధర్ గారికి ధన్యవాదములు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ఎంతగానో కృషి చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ రాష్ట్రాన్ని ఇది చేశారు.
మా గౌరవ శాసనసభ్యులు మానుగుంట మహిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంతో అభినందనీయం. నేను ఈ మధ్యన ఒక వ్యాసం చదివాను ఆయన గురించి. ఆయన చివరి రోజుల్లో ఆయన పడినటువంటి ఆ బాధ, ఆయనకి ఆ 58 రోజులు అమర నిరాహార దీక్ష చేసి ఆ జీర్ణ వ్యవస్థ దెబ్బతిని ఎంత దయనీయ స్థితిలో చనిపోయాడు అనేది నిజంగా అది చాలా బాధాకరం. అటువంటి విషయాలు నిజంగా చదువుతున్నప్పుడు కళ్ళ వెంబడి నిజంగా మాకే మేము చూడకపోయినా కూడా ఆ పరిస్థితులు కళ్ళ వెంబడి నీళ్ళు గారిని అటువంటి మహనీయుడిని మనం స్మరించుకోవడం, గుర్తుపెట్టుకోవడం, నిజంగా ఆయన వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులకి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ప్రియతమ నాయకులు శ్రీ మానుగుంట మహిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సంఘ సంస్కర్త, ఉద్యమకారుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఆనాడు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తనను తానే బలిదానం చేసుకున్న మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఆనాడు గాంధీజీ గారి సిద్ధాంతాలు అయినటువంటి సత్యం, అహింస, హరిజనోద్ధరణకు అనే అంశాల కోసం కృషి చేసిన, ఆయన జీవితాంతం కృషి చేసిన మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి చివరి జీవిత చివరి దశలో నెల్లూరులో ఉంటూ అనేక అనేక నినాదాలతో ప్రత్యేక రాష్ట్రం కోసం, తెలుగువారి రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం అనేక నినాదాలతో అట్టల పైన రాసుకొని మెడలో వేడాదేసుకొని అనేక ప్రచారాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మండు టెండల్లో అనేక నినాదాలతో కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అనేక అనేక ప్రచారాలు చేయడం జరిగింది. అటువంటి ఉద్యమకారుని, అటువంటి మహనీయునికి ఆనాడు కొంతమంది ప్రజలు పిచ్చివాడు అనేవాడు. ఆ పిచ్చివాడే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చిరకాల స్వప్నమైన ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి ఈరోజు ప్రతి ఒక్కరి తెలుగువారి హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఆనాటి పొట్టి శ్రీరాములు గారి సిద్ధాంతాలు, ఆశయాలు ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఆ మహనీయుని గురించి నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మనం మానుగుంట మహీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకుంటాం. చాలా సంతోషమైన విషయము. ఆయన త్యాగం మరవలేనిది. ఆయన నివాళులర్పించడం శుభపరిణామం.
ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి తమ విధి విధానాలను నిర్వహించుకోవటానికి, తమ జీవిత గమనాలని, శైలిని మలుచుకునేందుకు ఆ రోజు ఆయన చేసిన త్యాగం ఎక్కడా వృధా పోకుండా ఆ త్యాగ ఫలాలను ఈరోజు మనందరం అనుభవిస్తున్న సంగతి ఒకసారి గుర్తుంచుకోవాలి. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి పదవీకాంక్ష లేకుండా, ఎలాంటి అధికారమైన ఆలోచనలకు తావు లేకుండా కేవలం తెలుగు ప్రజల యొక్క, తెలుగు జాతి యొక్క గౌరవాన్ని, కీర్తిని ఇనుమడింపజేసే విధంగా శ్రీ పొట్టి శ్రీరాములు గారు తమ జీవితాన్ని బలిపెట్టిన విధానం. ఈరోజు ఎవరి స్వార్థాలకు వాళ్ళ కాలం వెల్లబుచ్చుతున్న సమయంలో ఎలాంటి స్వార్థము లేకుండా ఒకే ఒక ఆశయంతో అది తెలుగు జాతికి ప్రత్యేక రాష్ట్రంగా ఉండాలి అనే ఆలోచనతోటి ఆయన తీసుకున్న నిర్ణయం ఈరోజు మనకి స్ఫూర్తిదాయకంగా ఇంకా మన మనసుల్లో సంపూర్ణంగా రాకపోయినా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవటం ద్వారానైనా అలాంటి స్ఫూర్తి మనకు కలగాలని నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వారిని ఎంతసేపు చెప్పుకున్నా, ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఈరోజు తెలుగువాడు తెలుగు భాష మాట్లాడుకునే గడ్డ మీద వాడు మంచి జీవనాన్ని నడుపుతున్నాడు అని అంటే ఆ వెలుగుని ప్రసాదించిన దివిటిలాగా ఆయన జీవితాన్ని అర్పించాడు మనకి.
మరొకసారి ఆయన ఘనంగా నివాళులర్పించుకుంటూ ధన్యవాదాలు.